Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆరోగ్య భారతంలో భాగంగా ప్రాచీన వైద్యము ఆయుర్వేదం ప్రపంచానికి ఇచ్చిన గిఫ్ట్. అయితే దీంట్లో మనకందరికీ కామన్గా అందరికీ కనిపించే కొన్ని పత్రాలు, ఆకులు, ఉదాహరణకు వావిలాకు కావచ్చు, తులసి కావచ్చు, వేప కావచ్చు. అవి నిజంగా భగవంతుడు ప్రకృతి ప్రసాదించిన వరం. వాటి యొక్క ప్రత్యేకతలు, వాటి యొక్క అవసరాలు, వాటి యొక్క గొప్పతనాన్ని మనకు ప్రాచీన కాలం నుంచి ఋషులు మునులు చెప్పిన వాటి యొక్క గొప్పతనం గురించి వివిధ గ్రంథాల్లో చెప్పిన వాటి గురించి మనకు తెలిసిన doctor Karthikeya, Sukhayu Ayurvedic clinic MD వారిని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ కార్తికేయ, నిరుగుండి అని సాధారణంగా మీరు ఆయుర్వేదంలో అంటారు. దాన్ని మనము నాకు తెలిసి వావిలాకు అంటాం. దాని యొక్క ప్రత్యేకత ఏంటో చెప్పండి కొంచెం.
Kaparthi Manogatam వ్యూవర్స్ అందరికీ నా నమస్కారం. నా పేరు doctor Karthikeya, Sukhayu Ayurvedic clinic and Panchakarma centre, Suraram colony. ఈరోజు మనం నిత్య జీవనంలో చూసే కొన్ని ఔషధ మొక్కలు, వాటి గురించి తెలుసుకుందాం. మొదటిగా మీరు అడిగినట్టు నిర్గుండి. నిర్గుండి దాని శాస్త్రీయ నామం వచ్చి వైటెక్స్ నిగుండో. దాన్ని మీరు చెప్పినట్టు దాని తెలుగులో అయితే వావిలాకనే అంటారండి. అది చాలా వరకు మన చుట్టూ కనిపిస్తున్న ఒక మంచి ఔషధ మొక్క. అది ఒక చాలా రకాల వ్యాధుల్లో దాన్ని వాడతాము. అయితే దాంట్లో ముఖ్యంగా మనం వాడే మొక్కలో వాడే పార్ట్స్ అయితే ఒకటి మూలము, రెండోది పత్రం, లీవ్స్ అండ్ రూట్స్. అయితే ఇది ముఖ్యంగా పల్లెటూరులో చాలామందికి దీని గురించి అవగాహన ఉంటుంది. రీసెంట్గా ఏమన్నా డెలివరీ అయిన లేడీస్కి ఆ వాటర్తో స్నానం చేపిస్తారు. ఆ నొప్పులు అవి పోవడానికి ఆ వాటర్తో స్నానం చేపిస్తూ ఉంటారు. జనరల్గా ఆయుర్వేదం ప్రకారం నిర్గుండి అనేది ఒక బెస్ట్ వాతాహారం అని అంటారు. వాత వ్యాధులకి ఎక్కువగా వాడే ఒక మొక్క అన్నమాట. సో ఇందులో మెయిన్గా లీవ్స్ వాడతారు అండ్ ఇంకొకటి రూట్స్ వాడతారు. అయితే లీవ్స్ ఏం చేస్తారంటే జనరల్ మనకి ఎక్కడైనా పెయిన్ ఉంటే, అంటే లైక్ మెయిన్గా చెప్పాలంటే ఆస్టియోఆర్థరైటిస్ అంటాం, అంటే మన మోకాలు నొప్పులు, మోకాలు వాపు వచ్చి నొప్పులు వస్తూ ఉంటాయి. సో అట్లాంటి వాటికి ఏం చేస్తారంటే ఈ ఆకుని కషాయంలాగా చేసి ఆ కషాయంని ఇంటర్నల్లీ అంటే తీసుకుంటారు, లోపల తీసుకుంటారు. అది కూడా తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. అరౌండ్ ఎంత 50 ml వరకు తీసుకోవచ్చు. రెండోది, అదే ఆకుల్ని మీరు నీళ్ళలో బాగా మరిగించి ఆ వాటర్తో ఎక్కడైతే పెయిన్ ఉందో ఆ వాటర్తో క్లీన్ చేసినట్టయితే, లేకపోతే స్నానం చేసినట్టయితే మీకు నొప్పులు అనేవి తగ్గుతాయి. రెండోది ఏంటంటే మనం కంపవాతం అంటాం ఆయుర్వేదంలో, అంటే పార్కిన్సన్స్. ఆ పార్కిన్సన్స్ ఆ వ్యాధిలో కూడా ఈ నిర్గుండి అనే మొక్కని ఔషధంలా వాడతారు. ఇంకొక వ్యాధిలో ఏమిటంటే ఎపిలెప్సీ అంటాం. ఎపిలెప్సీ అంటే ఫిట్స్. ఈ ఫిట్స్ ఈ రోగంలో కూడా ఈ ఏదైతే నిర్గుండి మూలం ఉంటుందో ఆ మూలంని పౌడర్గా చేసి ఆ పౌడర్ని జస్ట్ ఒక 3 to 4 pinches internally వాటర్లో కలుపుకొని తీసుకుంటే ఈ ఫిట్స్ అనేవి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ నిర్గుండి తైలం అనేది అంటే ఈ చెట్టు నుంచి, ఆ చెట్టు ఆకుల నుంచి, మూలాల నుంచి తైలం తయారు చేస్తారు. దాన్ని నిర్గుండి తైలం అంటాము. ఆ నిర్గుండి తైలం ఏంటంటే ఈ నొప్పులకి, ఏ బాడీలో ఎక్కడ నొప్పి ఉన్నా సరే ఎక్స్టర్నల్ అప్లికేషన్ చేసి మర్దన చేస్తే కూడా మంచి రిలీఫ్ వస్తుంది పెయిన్స్ నుంచి. ఇదే నిర్గుండి తైలాన్ని చాలా రకాలుగా పంచకర్మ వైద్యంలో కూడా వాడుతూ ఉంటాము. ఇది ఓన్లీ నొప్పులకనే కాదు, దానికి ఒక యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీ కూడా ఉంది. సో ఈ స్నానం నీళ్ళల్లో మరగబెట్టి స్నానం చేయడం వల్ల నొప్పులకనే కాదు, అదొక యాంటీ మైక్రోబియల్గా కూడా అది పనిచేస్తుంది. ఈ చెప్పేవన్నీ కూడా డాక్టర్ పర్యవేక్షణలోనే మీరు తీసుకోవాలి. మీరు సొంతగా మీరు ఇంట్లో లోపలికి ఇంటర్నల్లీ తీసుకునే ఏ మెడిసిన్ అయినా కూడా మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఆయన సలహాతోనే తీసుకోవాలి. ఒక్కోసారి ఏమవుతుందంటే తెలియక తగ్గుతున్న ఉద్దేశంతో ఎక్కువ డోసెస్లో వేసేసుకొని అది ఒకటిపై ఒకటి అవుతూ ఉంటుంది. సో మీరు చెప్పిన డోసెస్లోనే వేసుకోవాలి. ఇంకా బెటర్ మీరు ఒక డాక్టర్ని కన్సల్ట్ అయ్యి తీసుకుంటే ఇంకా మంచిదండి.
నా అనుభవం చెప్తాను. నేను డాక్టర్ కార్తికేయ చదువుకునేటప్పుడు, పీజీ చేసేటప్పుడు బాగా నడుము నొప్పి వచ్చింది. మా మేడంకు కూడా, మా స్పౌస్కి కూడా నడుము వచ్చింది, సయాటికా వచ్చింది. అప్పుడు వాళ్ళ గురువు గారు, కార్తికేయ గురువు గారు డాక్టర్ ప్రవీణ్ దగ్గరికి నన్ను తీసుకెళ్తే వాళ్ళు నాకు పంచకర్మ ట్రీట్మెంట్ చేశారు. అయితే ట్రీట్మెంట్ చేసే అతను ఎవరైతే ఉంటారో నిర్గుండి తైలం, నిర్గుండి తైలం అన్నారు. అంటే బాగా టేబుల్ మీద పండబెట్టి ఒక కడ్రాయర్ మాత్రం వేసుకొని మంచిగా ఒక పావు కిలో 250 నుంచి 250 గ్రాముల వరకు శరీరం అంతా తైలం పూసి జెంటిల్గా మర్దన చేస్తారు. అయితే నిర్గుండి తైలం, నిర్గుండి తైలం అంటే నేనెంత గొప్పదో అని అనుకున్నాను. దానికి సంస్కృత పదం కాబట్టి నాకు తెలియదు. మళ్ళా కార్తికేయ గారిని అడిగితే ఏం లేదు, ఇది నిర్గుండి తైలం అంటే వావిలాకు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇంత గొప్పదైన వావిలాకు యొక్క ఔషధ గుణాలను గురించి మనందరికీ చెప్పినందుకు, యూట్యూబ్లో పరిచయం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అట్లాగే ఈ సమాచారాన్ని అందరికీ చేరేలాగా ప్రయత్నం చేయండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు. దాంతో మీకు ఒక్క పైసా కూడా నష్టం కాదు, కానీ అందరికీ మేలు జరుగుతుంది. జై హింద్.